చేపట్టాలో అది దాన్ని ఏ విధంగా చేయాలి ఏమేమి చేయాలి అనేది నిర్ణయించి ఈరోజు ఉదయం కూడా ప్రాక్టీస్ పరంగా నాలుగు ప్రాంతాల్లో జిహెచ్ఎంసీ పరిధిలో వచ్చే వచ్చే నాలుగు ప్రాంతాలని ఎన్నుకొని అక్కడ ఇప్పుడు ఒక గంట సేపట్లో నాలుగు గంటల నుండి ఈ మాక్ డ్రిల్ అనేది ప్రారంభమవుతుంది అయితే దీనికి సంబంధించిన వివరాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని మొత్తం కూడా అప్రమత్తం యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడానికి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఉదయం అన్ని డిపార్ట్మెంట్ ఆఫీసర్స్తో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అందరి దగ్గర వివరాలు తీసుకొని అప్రమత్తంగా ఏ విధంగా ఉన్నారు ఏమేమి చర్యలు తీసుకుంటున్నారని సుదీర్ఘంగా వారు తెలుసుకున్నారు అయితే ము వారికి ఇవన్నీ కూడా వివరించాము ఈ డ్రిల్స్ గురించి చెప్పాము ఈరోజు నాలుగు గంటల నుండి ఇప్పుడు కేవలం ఒక గంట మిగిలి ఉంది సరిగ్గా నాలుగు గంటలకు ఐ ట్రిపుల్సి ఏదైతే కోఆర్డినేషన్ సెంటర్గా వ్యవహరిస్తుందో ఇక్కడ నుండి ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది మొత్తం ఈ ప్రాంతం మొత్తం జిహెచ్ఎంసి ప్రాంతంలో అక్కడ సైరన్స్ మోగుతాయి అంటే వార్ సైరన్స్ అనేది దాదాపు యాభై ఐదు సంవత్సరాల తర్వాత దాన్ని వాడకం అనేది ఇప్పుడు అవసరం పడింది కనుక అవి సరైన స్థాయిలో అందుబాటులో లేనందువల్ల పోలీస్ పెట్రోల్ వెహికల్స్ ట్రాఫిక్ మొబైల్స్ ఇండస్ట్రియల్ సైరన్స్ ఏవైతే ఉన్నాయో ఏవైతే అందుబాటులో ఉన్నాయో అన్నీ కూడా ప్రతి జంక్షన్లో వారిని స్టేషన్ చేసి రెండు నిమిషాల పాటు ఈ సైరన్ అనేది మోగుతుంది ఈ సైరన్ మోగిన సందర్భంలో ప్రజలు ఏ విధంగా వ్యవహరించాలి అనేది వారిని కొద్దిగా మెంటల్గా మానసికంగా ఈ సన్నాహక చర్య అనేది తీసుకోవడం అనేది దీని ఉద్దేశం ఈ సైరన్ మోగినప్పుడు ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎవరైతే ఇళ్ళ ఇళ్లల్లో ఉన్నారో వారు ఇళ్ళకే పరిమితం కావాలి ఎవరైతే బయట ఉన్నారో వారి సమీప ప్రాంతంలో ఏదైనా సెల్లర్ షెల్టర్ బిల్డింగ్ ఏదైనా ఉంటే దాంట్లోకి వెళ్ళాలని వారిని మేము మీడియా పరంగా మేము కోరుతూ ఉన్నాము అదే కాకుండా ఎవరైతే వెహికల్స్ పైన ప్రయాణిస్తున్నారో ఎంత వీలైతే అంత వారు వెహికల్స్ ఎక్కడైనా పార్క్ చేసుకొని వారు కూడా అటువంటి ప్రాంతాలకు తరలి వెళ్ళాలని వారిని కూడా కోరడం జరుగుతుంది ఇది మొదటిసారి కనుక మేము కూడా ఏదో పర్ఫెక్షన్ కోసము ఆశించడం లేదు ప్రజల్ని అప్రమత్తం చేయడానికే ఈ మొత్తం ఎక్సర్సైజ్ అని అందరికీ తెలియజేస్తున్నాము పదిహేను నిమిషాల తర్వాత ఇంకో మెసేజ్ ఐ ట్రిపుల్సీ నుండి వెళ్తుంది దాని తర్వాత ఒక సైనిక చర్య అనేది జరిగింది నాలుగు ప్రాంతాల్లో ఒక ఇటువంటి సంఘటన జరి జరిగిన సందర్భంలో ఈ సివిల్ డిఫెన్స్ పరంగా ప్రభుత్వ పరంగా ఏవైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వారి అప్రమత్త మత్తత ఏ విధంగా ఉందో చెక్ చేయడానికి ఈ మాక్ డ్రిల్ ఫోర్ ఫిఫ్టీన్ నుండి నాలుగు ప్రాంతాల్లో జరగబోతుంది గోల్కొండ నానాల్ నగర్ ప్రాంతంలో ఒకటి కంచన్బాగ్ ప్రాంతంలో ఒకటి సికింద్రాబాద్ షెనై హాస్పిటల్ ప్రాంతంలో ఒకటి నాలుగవది ఎన్ఎఫ్సి ఈసీఎల్ ఆ ప్రాంతంలో ఒకటి ఈ నాలుగు ప్రాంతాల్లో ఈ మాక్ డ్రిల్స్లో అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు పాల్గొంటారు సో ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి వివరించడం జరిగింది ఈ మాక్డ్రిల్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేయాలి ట్రాఫిక్ పోలీస్ ఏం చేయాలి హెల్త్ డిపార్ట్మెంట్ వారు వారేమేమి వారి బాధ్యత ఏంటి అదే సమయంలో రెవెన్యూ అధికారులు వారి బాధ్యత రిలీఫ్ కోసం ఏమేమి చర్యలు చేపట్టాలి ఫైర్ డిపార్ట్మెంట్ చెందిన అధికారులు వారి వారి ఫైర్ ఇంజిన్స్ని ఏ విధంగా తరలించాలి అనేది ఎన్డిఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ మరియు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్స్ వారు ఏమేమి చేయాలి అనేది కూడా ఈ మాక్ డ్రిల్స్ ద్వారా వారికి అలవాటు చేయడం ప్రాక్టీస్ కోసం అనేది చే చేయడం జరుగుతుంది అయితే ముఖ్యమంత్రి గారు ఇవన్నీ విన్న తర్వాత వారి కీలకమైన ఆదేశాలు జారీ చేశారు వచ్చే ఈ రోజు నుండి వచ్చే కొన్ని రోజుల వరకు ఎప్పుడైతే సిచ్యువేషన్ ఎప్పుడు ఎప్పుడు ఎప్పటివరకైతే కొద్దిగా ఈ విధంగా అప్రమత్తంగా ఉండే అవసరం ఉంటుందో అప్పటివరకు ప్రభుత్వం సంబంధించిన అధికారులందరి లీవ్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేసి వారందరూ కూడా డ్యూటీకి హాజరు కావాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది అదే కాకుండా ప్రతి డిపార్ట్మెంట్ ఏమేం చర్యలు తీసుకోవాలి వారి బాధ్యతలు ఏంటనేది వారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఉన్న సమయంలో వారి ముఖ్యమైన బాధ్యత ఈ ఫేక్ న్యూస్ ఏదైతే చాలామంది ఈ ఈరోజు ఉదయం కూడా ఏదో మాక్ డ్రిల్ క్యాన్సిల్ అయింది అని ఒక సమాచారం ఎవరో ఫేక్ న్యూస్ ఫ్లోట్ చేశారు సో అటువంటి సమాచారం ఎటువంటిది కూడా ప్రజల్లో వెళ్లకుండా అందరూ అప్రమత్తంగా ఉండాలి సోషల్ మీడియా పైన నిఘా పెట్టి సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు మిగతా సోషల్ మీడియాకి సంబంధించిన మానిటరింగ్ చేసే అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండి దాన్ని ఎదురు ఇమీడియట్గా ఫ్యాక్ట్స్ ఏంటో అవి ప్రజలకు తెలియజేయాలని ఎందుకంటే ఇటువంటి సమయాల్లో తప్పుడు వార్తల ద్వారా ఏదోతో ఏదో ఉద్రిక్తత సృష్టించడానికి కొంతమంది ప్రయత్నించే అవకాశం ఉంటుందని వారు తెలియజేయడం జరిగింది సో పోలీస్ డిపార్ట్మెంట్ శాంతి భద్రతలు అన్ని రకాలుగా దాన్ని పరిశీలించి ఏవే చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా తీసుకోవాలని అందరు కూడా డబుల్ డ్యూటీ చేసే విధంగా అప్రమత్తంగా ఉండి ఈ మొత్తం రాష్ట్రాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని వారు చెప్పడం జరిగింది అదే కాకుండా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారు హాస్పిటల్స్ని అన్నీ కూడా రెడీగా పెట్టి ఏవైతే హాస్పిటల్స్ని మార్క్ చేస్తారో దానికి ఆ రెడ్ క్రాస్ సంబంధించిన సైన్ ఏదైతే ఉంటుందో అది దానిపైన పెయింట్ వేసి అవి ఆదేశాలు కూడా వచ్చాయి కేంద్ర ప్రభుత్వం నుంచి అది కూడా క్యారీ అవుట్ చేయాలి ఫస్ట్ ఎయిడ్ ఒక సంఘటన జరిగిన సందర్భంలో ఏమేమి చర్యలు తీసుకోవాలో ఫస్ట్ ఎయిడ్ సంబంధించిన వరకు ఎవరైతే ఇంజర్డ్ ఉంటారో వికలాంగులు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఈ హాస్పిటల్స్కి తరలించడం దానికి చర్యలు బెడ్స్ అవైలబిలిటీ ఇవన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలించి రివ్యూ చేసుకొని వారు కూడా అన్ని రకాలుగా అక్కడ ఉన్న డాక్టర్స్ వారందరి అందరు కూడా హండ్రెడ్ పర్సెంట్ డ్యూటీలో అవైలబుల్గా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగింది అదే కాకుండా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ జిహెచ్ఎంసీ అధికారులు కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి ట్రాన్స్పోర్ట్ రిహాబిటేషన్ మిగతా చర్యలు ఏవైతే ఉంటాయో జిహెచ్ఎంసి పరంగా రెవెన్యూ పరంగా వారు ఏమేమి చర్యలు తీసుకోవాలో అన్నీ కూడా సిద్ధంగా ఉంచి అందుబాటులో ఉంచే విధంగా రివ్యూ చేసుకొని రెడీగా ఉండమని చెప్పడం జరిగింది ఎన్డిఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా వారి ఎక్విప్మెంట్స్ ఏ విధంగా వారి దగ్గర ఉన్నాయి అవి పనిచేస్తున్నాయా లేవా అవన్నీ కూడా టెస్ట్ చేసి ఆ సామాగ్రి ఏవైతే ఉందో అదంతా కూడా అందుబాటులో ఉందా లేదా యాక్షన్ కోసం రెడీగా ఉన్నారా లేదా అనేది రివ్యూ చేసుకోమని చెప్పడం జరిగింది ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వెహికల్స్ని అందుబాటులో తీసుకొచ్చే పరిస్థితి ఉంటే దాన్ని ఏ విధంగా మొబిలైజ్ చేస్తారు అవన్నీ కూడా అనలైజ్ చేసుకోమని చెప్పడం జరిగింది ఐ ట్రిపుల్సీ ఒక నోడల్ సెంటర్గా ఉంటుంది మొత్తము ఈ ప్రాంతమే కాకుండా మొత్తం రాష్ట్రం కోసం అయితే కీలకమైన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సెన్సిటివ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్న సీసీటీవీస్ హండ్రెడ్ పర్సెంట్ అవి పనిచేస్తున్నాయా లేవా పని చేయని పరిస్థితుల్లో రీప్లేస్ చేసి ఎమర్జెన్సీగా దాన్ని రీప్లేస్ చేసి కొత్త కెమెరాస్ కూడా బిగించి అన్ని అటువంటి సెన్సిటివ్ ఏరియాస్ లొకేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి అందుబాటులో ఉన్నాయా లేవా దాన్ని డైరెక్ట్ మనము హైట్రిపుల్సీలో చూడగలుగుతున్నా లేదా అనేది చెక్ చేసుకొని ఎంత ఖర్చైనా పర్వాలేదు అవన్నీ కూడా పూర్తి స్థాయిలో పనిచేయాలని ఆదేశించడం జరిగింది సమన్వయం కోసం అన్ని స్థాయిలో రాష్ట్ర స్థాయిలో అధికారులు ఎవరైతే ఉన్నారో హెచ్ఓడీస్ ఉన్నారు ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఉన్నారు వాళ్ళందరూ కూడా వారికి తగిన రీతిలో వాట్సాప్ గ్రూప్స్ కోఆర్డినేషన్ గ్రూప్స్ ఫామ్ చేసుకొని రాష్ట్ర స్థాయి మరి జిల్లా స్థాయి మరి మిడ్ లెవెల్ ఆఫీసర్స్ పోలీస్ స్టేషన్ స్థాయి వరకు ఈ వాట్సాప్ గ్రూప్స్ కానివ్వండి వేరే కోఆర్డినేషన్ గ్రూప్స్ ఏవైతే ఉంటాయో అన్నీ కూడా పెట్టుకొని పూర్తి సమన్వయంతో అందరూ పనిచేయాలని ప్లస్ ఒకరి ఏదన్నా ఆలోచన వస్తే అది తక్షణమే ఈ గ్రూప్స్లో అందరితో షేర్ చేసుకొని అందరూ కో ఒక కోఆర్డినేటెడ్ రీతిలో ఈ చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది అదే కాకుండా వైటల్ ఇన్స్టలేషన్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యమైన సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి దగ్గర పెట్రోలింగ్ పెంచి భద్రతా చర్యలు ఏవైతే ఉన్నాయో అవి పెంచాలని చెప్పారు ఫారెన్ ఎంబసీస్ కౌన్స్ కౌన్సిలేట్స్ ఏవైతే ఉన్న ఉన్నాయో మన నగరంలో కానివ్వండి జిహెచ్ఎంసీ ప్రాంతంలో రాష్ట్రంలో అవన్నీ కూడా జాగ్రత్తగా అక్కడ పెట్రోలింగ్ పెంచుకుంటూ అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది అయితే మొత్తం భద్రతా దళాలు ఏవైతే ఉన్నాయో వారికి సంఘీభావం తెలుపు తెలుపుతూ రేపు ఒక ర్యాలీని ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది దాంట్లో ప్రభుత్వానికి సంబంధించిన అధికారులందరూ కూడా అంటే అన్ని గ్రూప్స్ రిప్రజెంటేటివ్స్ పోలీసు యూనిఫామ్ ఫోర్సెస్ ఫైర్ సివిలియన్ డిపార్ట్మెంట్స్ ఆల్ డిపార్ట్మెంట్స్ మెడికల్ హెల్త్ ట్రాన్స్పోర్ట్ అందరు కూడా వారి రిప్రజెంటేటివ్ సెక్రటేరియట్ నుండి సాయంత్రం ఆరు గంటలకు ఒక ర్యాలీగా బయలుదేరి నెక్లెస్ రోటరీ వరకు ఒక ర్యాలీ ర్యాలీగా వెళ్ళి మన భద్రతా దళాలకు సంఘీభావం తెలియజేస్తూ తీవ్రవాదానికి వ్యతిరేకంగా సంఘీభావ ర్యాలీ అనే పేరు పైన ర్యాలీ ఆఫ్ సాలిడారిటీ అగెన్స్ట్ టెర్రరిజం ఈ ర్యాలీని రేపు సాయంత్రం ఏర్పాటు చేస్తున్నాం దాంట్లో ముఖ్యమంత్రి గారు ఇతర మంత్రివర్యులు డిప్యూటీ సీఎం గారు పాల్గొంటారు సో దేశ సరిహద్దుల్లో ఏదైతే యుద్ధ వాతావరణం ఉందో దాంట్లో మిలిటరీ ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ సంబంధించిన సిబ్బందికి మా తరఫున ప్రభుత్వ తరఫున ప్రజల తరఫున తెలంగాణ ప్రజల తరఫున సంఘీభావం తెలియజేయడానికి ఈ ర్యాలీని ఏర్పాటు చేస్తున్నామని పాపులేటెడ్ ఏరియాస్ లైక్ అర్లియర్ హైదరాబాద్ సీన్ సో వాట్ ద ప్రిపరేషన్ దట్ ఇన్ లైక్ ఇన్సిడెంట్ ప్లేస్ ఏరియాస్ దిపరేషన్ One second, shall I? Is, do you require this in English? We'll take a bite later. later, okay. One second. Okay. Okay, now in dense areas, we will have to be a little more careful. Uh, we have not yet been given uh, orders for.